Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: విడిపోయిన ఎర్ర సముద్రం ఏ సమయంలో కలిసిపోయి ఐగుప్తు సైన్యం మొత్తం చనిపోయారు? ఆప్షన్ ఏ మధ్యాహ్నం, ఆప్షన్ బి రాత్రి, ఆప్షన్ సి ప్రొద్దు పొడిచినప్పుడు, ఆప్షన్ డి సాయంత్రం. సరైన జవాబు పొద్దు పొడిచినప్పుడు. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. ఇది నిర్గమకాండము 14వ అధ్యాయము 27వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 9వ వచనం. Have a nice day.